Hi, welcome to our channel. ఈరోజు మనం రివ్యూ చేయబోయే మూవీ కాదలిక్క నేరమిల్లై, అంటే ప్రేమించే టైం లేదు అని అర్థం. జయం రవి, నిత్యా మీనన్ లీడ్ రోల్స్లో కృతికా ఉదయనిధి డైరెక్షన్లో వచ్చిన మూవీ ఇది. స్టోరీలోకి వెళ్తే జయం రవికి ఒక అమ్మాయితో ఎంగేజ్మెంట్ జరగబోతుంది. నిత్యా మీనన్ ఆల్రెడీ ఎంగేజ్డ్, కొద్ది రోజుల్లో పెళ్లి. ఇదిలా ఉండగా జయం రవి చేసిన ఒక పని వల్ల తన ఎంగేజ్మెంట్ బ్రేక్ అవుతుంది. సేమ్ టైం నిత్యా మీనన్ ఫియాన్సే చేసిన పని వల్ల వాళ్ళ మ్యారేజ్ బ్రేక్ అవుతుంది. కట్ చేస్తే బెంగళూరులో జరిగే ఒక బిజినెస్ ఎక్స్పోలో జయం రవి, నిత్యా మీనన్ కలుస్తారు. సో ఆ తర్వాత వాళ్ళ లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్ ఏంటి, అసలు వీళ్ళిద్దరికీ లింక్ ఏంటి, ముందు పార్ట్నర్స్తో బ్రేకప్కి రీజన్ ఏంటి తెలుసుకోవాలంటే మీరు మూవీ చూడాల్సిందే. పాజిటివ్స్ విషయానికొస్తే ఒక fresh and unique story line, 2 songs బాగున్నాయి, సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. ఇక నెగటివ్స్ అంటే స్టోరీ కొత్తగా ఉన్న ఎగ్జిక్యూషన్లో చాలా కన్ఫ్యూషన్ ఉంది. చెప్పాలనుకున్న పాయింట్ డైరెక్ట్గా చెప్పలేకపోయారు. And Mani Ratnam, Gautam Menon style making try చేశారు, బట్ వర్కౌట్ కాలేదు. Second half routine and lag అనిపిస్తుంది. సింపుల్గా అయిపోయే స్టోరీని సాగతీసి ల్యాగ్ చేశారు. ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ కూడా ఓన్లీ 2 సాంగ్స్ బాగున్నాయి అంతే. ఓవరాల్గా మూవీ ఎలా ఉంది అంటే కొత్త points but boring execution. Slow ఉన్నా పర్లేదు చూస్తామనుకునే వాళ్ళు ఒక్కసారి చూడొచ్చు. నాకైతే కొన్ని కొన్ని ప్లేసెస్లో మాత్రం నచ్చింది. ఈ మూవీ తెలుగులో నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, చూసేయండి. రివ్యూ నచ్చితే please like, share and subscribe. Thank you.